ఇది రామాఫలం అండి ఇది. సో ఈ రామాఫలం ఏంటంటే ఇది కూడా కంటిన్యూస్గా వస్తూ ఉంటుంది. ఇది ఓన్లీ ఒక లైనే తీసుకున్నాం మనం, కమర్షియల్ దీనిలో తీయలేదు.
ఓకే.
మీరు చూస్తే ఇప్పుడు ఈ ఫ్రూట్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్ ఇది, దీన్ని డైరెక్ట్గా ఇలా తినేయచ్చు మీరు, చాలా బాగుంటుంది.
అంటే ఫ్రూట్ రాకముందే తినేసేసి.
అంటే ఇప్పుడు యాక్చువల్గా నానో టెక్నాలజీలో, నానో మెడిసిన్లో ఈ స్టేజ్లో కన్జంప్షన్ అనేది కూడా చాలా బెనిఫిషియల్ హెల్త్కి అనే దాంతో వాడుతున్నారు. క్యాన్సర్ ట్రీట్మెంట్లో రామాఫలం బాగా వాడుతున్నారు. అండ్ ఈ రో అంతా రామాఫలం తీసుకున్నాం.
ఓకే.
ఫ్రూట్గా తీసుకోవచ్చు, ఫ్లవర్గా తీసుకోవచ్చు.
ఓకే. ఫ్రూట్ ఎంత పెద్దగా వస్తుంది సార్ ఇది?
సీతాఫలం కన్నా కొంచెం ఇదిగా ఉంటుంది. సీతాఫలానికేమో స్ట్రక్చర్ ఉంటుంది కదా, ఇది కొంచెం స్మూత్ సర్ఫేస్ ఉంటుంది, కొంచెం రెడ్డిష్గా వస్తుంది.
ఓకే. ఒక చెట్టుకి ఎన్ని కాయల వరకు వస్తాయి సార్?
Around 5 kgs.
Okay.
కాకపోతే ఇది హార్వెస్ట్ చేసిన తర్వాత సెల్ఫ్ లైఫ్ చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
సీతాఫలానికైనా మనకి ఒక 2 days ఉంటుంది, కానీ దీనికి వితిన్ నెక్స్ట్ డేనే గట్టిగా ఉన్న ఫ్రూట్ కూడా కట్ చేసి పెడితే నెక్స్ట్ డేనే మెత్తగా అయిపోతుంది.
పండిపోద్దా? ఓకే. ఈ వెరైటీ ఏంటి సార్?
ఇది దబ్బకాయ అండి. మీరు లెమన్ పికిల్ విని ఉంటారు.
అవును.
దబ్బకాయ పచ్చడి అనేది అసలు దబ్బకాయ అనేది లెమన్ కన్నా 10 times C vitamin contain ఎక్కువ ఉంటుంది. అండ్ దాని స్కిన్ మీద ఉన్నటువంటి ఆయిల్ ఇది మనం మీరు ఏ రూపంలో కన్జ్యూమ్ చేసినా మీ స్కిన్ స్మూత్నెస్కి ఉపయోగపడుతుంది.
ఓకే.
అటువంటి వండర్ఫుల్ ఇది దబ్బకాయ. అది పండిపోయింది, డైరెక్ట్గా కూడా తినొచ్చు అది.
ఓకే.
సో ఇది ఇంకా పెద్దగా అవుతుంది. దీన్ని పికిలింగ్ చేసుకుంటే ఆల్మోస్ట్ 1 year పాటు ఉంటుంది. పెరుగన్నంలో దబ్బకాయతో తినడం అనేది ఇది లగ్జరీ.
అవును.
<laughs> చాలా మందికి ఏంటంటే ఈ జనరేషన్కి ఆ కాంబినేషను, టేస్టు ఏది దేంతో తినాలి అనేది లేదు.
మనకు తెలుగు సంప్రదాయం.
పిల్లలు ఇప్పుడు అన్ఫార్చునేట్గా పెరుగన్నం తినడం కూడా చాలా మందికి తెలియదు. దానిలో మళ్ళీ దబ్బకాయ నంజుకోవడం అనేది it is a food is a science అండి. ఆ రసజ్ఞత ఉండాలి, ఆ సబ్జెక్ట్ తెలియాలి, దాన్ని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయాలి, ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ లాగా. ఏదో హడావిడిగా తినేసి మిగతా వాటన్నిటికి బోల్డంత టైం ఉంటుంది, కానీ ఫుడ్ని ఆస్వాదించడం, ఫుడ్ని ప్రిపేర్ చేసుకోవడం it's a art అండి.
అవును సార్. ఒక చెట్టుకి ఎన్ని కాయలు వస్తాయి సార్ ఇవి?
ఇది ఆల్మోస్ట్ అంతేనండి, ఒక 10 kgs వరకు వస్తుంది.
ఓకే.
ఇది అవకాడో ప్లాంట్ అండి.
ఓకే.
మనం అంటే ఇది మీకు ముందే చెప్పాను కదా, ఇవన్నీ అన్ని వెరైటీస్ ట్రై చేసాం. ఒకటి మన క్లైమేటిక్ జోన్కి ఎలా ఉంటుంది గ్రోత్ అనేది చెక్ చేయడం. రెండు, ఫామ్కి వచ్చినప్పుడు ఏదో ఒక సీజన్లో ఏదో ఒక ఫ్రూట్ ఉంటే ఇన్ని డైవర్సిఫైడ్ ఫుడ్ ఉందా, ఇన్ని డైవర్సిఫైడ్ ఫ్రూట్స్ ఉన్నాయనేది పిల్లలకి ఒక లెర్నింగ్ లాగా ఉంటుంది. అందుకనే మాకు ఆ కల్చరల్ పాయింట్కి వెళ్ళే దారిలోనే ఇవన్నీ పెట్టామన్నమాట.
అంటే అవకాడో సాధారణంగా అయితే లోయల్లో కానీ లేదంటే మంచు ప్రాంతాల్లో ఎక్కువగా పండుతూ ఉంటుంది. మరి ఈ ఎన్విరాన్మెంట్కి ఇది సెట్ అయిందా సార్?
మేము 2 years నుంచి క్రాప్ తీసుకుంటున్నామండి.
చాలా ఎక్కువ రాలేదు కానీ హెల్దీగా వచ్చింది, బాగుంది. And very low maintenance crop ఇది. దీనికి ఫర్టిగేషన్ కానీ పెస్ట్ మేనేజ్మెంట్ కానీ పని లేదు.
ఓకే.
సో అందుకని న్యాచురల్ ఫార్మింగ్లో ఇది కూడా డెఫినెట్గా మనకి సపోర్టింగ్గా ఉంటుంది ఈ పర్టికులర్ ప్లాంట్. అండ్ మెక్సికన్ ప్రాంతంలో ఉన్న వెదరు దీనికి మోర్ సూటబుల్ అండి.
ఓకే.
మన వెదరు ఆల్మోస్ట్ పెద్దగా ఇబ్బంది లేదు. మన ట్రాపికల్ వెదరు, హ్యూమిడిటీ ఇదంతా కూడా దీనికి బాగానే ఉంది. మేబీ కమర్షియల్ సైజ్ అనేది 1-2 సార్లు చెక్ చేయాలి. మేము ఇంకొక సీజన్ చేస్తే కానీ దీని నుంచి ఆ ఈల్డ్ ఎలా వస్తుంది, కంపాటబిలిటీ ఇదంతా మాకు ఒక అసెస్మెంట్ రాదు.
ఓకే. ఇదేంటి సార్, ఒక చెట్టుకి ఎన్ని కాయలు వస్తున్నాయి?
మేము లాస్ట్ ఇయర్ హార్వెస్ట్ చేసినప్పుడు 10 kgs వచ్చినాయండి.
ఓకే.
కేజెస్లో చూసుకోవచ్చు. ఇది ఆల్మోస్ట్ ఓపెన్ మార్కెట్లో కేజీ 300 కూడా ఉంటుంది ఒక్కో టైంలో.
300 to 700 వరకు కూడా ఉంది.
అంటే బల్క్ ప్రైస్ చెప్తున్నాను నేను. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేస్తే బాగానే ఉండొచ్చు అనిపించింది.
ఓకే.
అయితే మార్కెట్ అనేది ఒక సెగ్మెంట్ ఆఫ్ పీపులే కన్జ్యూమ్ చేస్తున్నారండి. మనకు ఎక్కువ మంది వాడితే తప్పితే కమర్షియల్గా ఆ సైజులోకి వెళ్ళలేం. మామిడి అనుకోండి అందరికీ తెలిసిపోయింది. అవకాడో అనేది ఒక సెగ్మెంట్కి. జనరల్గా ఇది ఆ యుఎస్ కనెక్టివిటీ ఉన్న పీపుల్, ఎన్ఆర్ఐస్, ఆ యుఎస్ కనెక్టివిటీ ఉన్న పీపుల్ లేదా యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళు వాడుతున్నారు. కానీ common man, middle class involve అవ్వకుండా ఏ కమర్షియల్ క్రాప్ సక్సెస్ అవ్వదండి.
అవును.
ఇది పనస అండి. పనస మీకు తెలుసు, పనస పండు ఇది ఉంటుంది. ఇది కూడా చాలా కమర్షియల్ వాల్యూ ఉందండి. అంటే మల్టీ పర్పస్లో వాడుతున్నారు. ఏ ప్రోడక్ట్ అయినా అండి ఒక యూసేజే ఉంటే దానికి మార్కెట్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు పనస చూస్తే ఈ ఆకులు ఇడ్లీ తయారు చేయడం కోసం వాడుతున్నారు.
ఓకే.
కోన్ లాగా కోన్ ఇడ్లీ అని చెప్పేసి ఇడ్లీ కోసం వాడుతున్నారు. పనసతో చేసిన ఆకుతో చేసిన ఇడ్లీ హెల్త్కి మంచిది, మంచి అరోమా వస్తుంది కాబట్టి దానికి వాడతారు ఆకులు.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఫ్రూట్ని చిన్నగా ఉన్నప్పుడేమో మీకు పనస పొట్టులాగా కర్రీలాగా చేస్తున్నారు. కొంచెం పెద్ద మెచ్యూరిటీ అయిపోతే పనస బిర్యానీలాగా చేస్తున్నారు. ఇది జర్మనీలో వెజిటేరియన్ మీట్ అని చెప్పేసి మాంసానికి సబ్స్టిట్యూట్గా చేస్తున్నారు. మీరు సరిగా వండగలిగితే కాంబినేషన్లో దాన్ని ప్రాపర్గా చేస్తే పిల్లలు మటన్ అనే అనుకుంటారు. ఇది
పనసపట్టు బిర్యానీ చూస్తే అందరూ అదే అనుకుంటారు, చికెను మటను నాన్ వెజ్ ఏమో అనుకుంటారు.
దీన్ని మటన్ అనే అనుకుంటారండి. పిల్లలకు కనుక చిన్నప్పటి నుంచి అలవాటు చేసి ఇదే పనస బిర్యానీ అని కనుక అలవాటు చేస్తే అదే నాన్ వెజ్ అనుకుంటారు. అంటే వెజిటేరియన్ మీట్గా ఉంటారు. మీకు మీట్లో ఉన్న ప్రోటీన్ కానీ దానికన్నా ఎక్కువ ఉంటుంది అండ్ ఫైబర్ బాగుంటుంది. So it is very healthy.
okay.
And దాంతోపాటు ఫైనల్గా మీకు తెలుసు, ఒక తొనలు వచ్చినప్పుడు దాన్ని చిప్స్ చేస్తున్నారు, పౌడర్స్ చేస్తున్నారు. ఈ మధ్య కొత్త ఇన్వెన్షను మనం చూస్తున్నాము, ఈ డయాబెటిక్ వాళ్ళకి ఈ పనస పొడి చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
సో దాన్ని టీలో కానీ అంటే కంప్లీట్గా మెచ్యూర్ అవ్వకముందు అనమాట. దాన్ని టీలో కానీ లేదా ఏదైనా కర్రీస్లో కానీ ఆ పౌడర్ని కలుపుకొని దాన్ని కన్జ్యూమ్ చేస్తారు మధుమేహం కోసం.
మధుమేహం కంట్రోల్ అవుతుందా సార్?
అలానే ఇప్పుడు తొనలు, డైరెక్ట్గా పండిన తొనలు చాలామందికి ఆ హ్యాబిటేట్ ఉంటుంది, ఎప్పుడు కనపడుతుందా పనస తిందాం అనే దానిలో ఉంటారు. అలానే పనస సీడ్ కూడా మళ్ళీ అగైన్ పౌడరు డయాబెటిక్ వాళ్ళు వాడుతున్నారు అనమాట.
ఓకే.
సో అంటే మనం we have to research ఇలానే జరగాలండి అగ్రికల్చర్ పైన. ఈ ప్రోడక్ట్ మల్టిపుల్ బెనిఫిట్స్ ఏంటి, దీన్ని ఎలా వాడతారు అంటే ప్రతి స్టేజ్లో మనం దాన్ని ఆప్టిమమ్ యూటిలైజేషన్ కనుక చేయగలిగితే ఫార్మర్కి బెనిఫిట్ అవుతుంది, మంచి వాల్యూ ప్రైస్ అవుతుంది.
మొత్తం ఎన్ని మొక్కలు ఉన్నాయి సార్?
ఇది దాదాపు ఒక 40 మొక్కలు నాటామండి. ఇది 3 వరుసలు తీసుకున్నాము. మనకి అంటే అది అగైన్ ఎక్స్పీరియన్షియల్ అండ్ మా మెంబర్స్ వరకు మా కమ్యూనిటీ ఫార్మర్స్కు సరిపోతుంది.
ఓకే. ఒక మొక్కకి ఎన్ని కాయలు వస్తున్నాయి సార్ ఇవి?
ఇది స్టార్ట్ అయితే దాదాపు ఒక 30 ఫ్రూట్స్ వస్తాయండి. ఎక్కడైనా స్టెమ్స్కి వస్తూ ఉంటాయి, బ్రాంచెస్కి వస్తూ ఉంటాయి, ఎక్కడైనా వస్తుంది.
ఓకే. ఎక్కువగా మోడికే వచ్చేటట్లు ఉన్నాయి సార్ ఇవి?
మొదలకు వస్తాయి, బ్రాంచెస్కి వస్తాయి, ఎక్కడైనా వస్తుంది.
ఓకే అండి. సార్, పాన్లో కానీ చెర్రీస్గా ఈ ఫ్రూట్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు, ఏంటి సార్ ఇది?
అవును. దీన్ని మల్టీపర్పస్గా వాడుతున్నారండి. ఒకటి అసలు ఇది ఫార్మర్స్కి ఎలా ఉపయోగపడుతుందంటే బయోఫెన్స్గా ఉపయోగపడుతుంది. పొలము అంచుల్లో కనుక మనం ఇది నాటుకుంటే బుషీగా అవుతుంది, దగ్గర దగ్గరగా ఉంటాయి. దానివల్ల ఈవెన్ అడవి పందులు కూడా రాలేవు, ఇవన్నీ ముళ్ళు ఉంటాయి కాబట్టి.
ఓకే.
సో
అంటే గట్ల మీద కనుక ఎక్కువగా నాటుకుంటే
నాటుకుంటే మనకి బయోఫెన్స్గా ఉంటుంది, అడవి పందులతో సహా ఏవి రాలేవు. ఎప్పుడు ఎవర్ గ్రీన్గా ఉంటుంది, దీనికి మెయింటెనెన్స్ అవసరం లేదు, ఫ్రూట్స్ వస్తాయి. ఈ ఫ్రూట్స్ని పికిల్గా వాడతారు, చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుంది పికిల్. అంటే డైరెక్ట్గా కన్జ్యూమ్ చేయొచ్చు. అండ్ మీరు ఈ మధ్య మీరు పాన్ పైన చూసే ఇవన్నీ ఇవే. సో దాన్ని కట్ చేసి లోపల సీడ్ తీసేసి వాడతారు.
అంటే చెర్రీలాగా కూడా వాడతారు సార్ దీన్ని?
అంటే దాన్ని షుగర్ డిప్ చేస్తారు. ఇది మామూలుగా అయితే పుల్లగా ఉంటుంది, అందుకని పికిల్గా మనాళ్ళు చాలా బాగా వాడతారు.
ఓకే. నేరుగా తినేయచ్చా సార్ ఇది?
నేరుగా తినేయచ్చు. దీని పేరు ఏంటనేది కామెంట్ చేయమని అడుగుదాం.
ఓకే.
<laughs> నేను డిస్క్రిప్షన్లో చెప్తాను, బట్ కామెంట్ చేయమని అడుగుదాం.
<laughs> ఓకే. Sure sir.